హాయ్ వ్యూవర్స్, నేను మీ Lakshmipriya. Welcome to my channel moms muchatlu. ఈరోజు అయితే ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో ఒక అప్డేట్ అయితే ఇచ్చాను కదా, శోభా శెట్టి అలాగే నిఖిల్ మలయక్కల్ ఇద్దరు కలిసి ఒక కొత్త న్యూ వెబ్ సిరీస్ అయితే రాబోతుంది అని చెప్పేసి దీనికి సంబంధించి ఒక చిన్న అప్డేట్ అయితే ఇద్దామని వచ్చేసాను అనమాట. మరి లేట్ చేయకుండా మనం అయితే మన వీడియోలోకి వెళ్ళిపోదాము. దానికంటే ముందు మీలో ఎవరైనా కనుక ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసి మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పడానికి ట్రై చేయండి. ఇక మరి అసలు విషయం ఏంటి అంటే, సో నిఖిల్ మలయక్కల్ అలాగే శోభా శెట్టి వీళ్ళిద్దరు ఒక కొత్త వెబ్ సిరీస్కి సంబంధించిన షూటింగ్ అయితే బెంగళూరులో జరుగుతుంది. అయితే ఇంతకీ ఇది ఏంటి, ఏ వెబ్ సిరీస్ అనే విషయానికి వస్తే మాత్రం ఇది కొరియన్ డ్రామాని రీమేక్ చేస్తూ ఒక వెబ్ సిరీస్ అయితే తీస్తున్నారనమాట. ఆల్రెడీ చాలామంది కొరియన్ డ్రామాస్కి పిచ్చ ఫ్యాన్స్ ఉంటారనమాట. ఈ మధ్య అయితే కొరియన్ అని, ఇటాలియన్ అని, జపనీస్ అని ఇలా రకరకాల వెబ్ సిరీస్ అయితే బీభత్సంగా చూసేస్తున్నారు. మన చూడటమే కాదు, ఆ లాంగ్వేజ్ని కూడా నేర్చేసుకుంటున్నారు. అయితే బేసిక్గా కొరియన్ డ్రామాస్ అయితే బాగానే ఉంటాయి. నేనైతే ఇప్పుడేం చూడట్లేదు, కానీ ఒకప్పుడు చూసేదాన్ని. అన్ని కొన్ని ఫ్రెండ్షిప్ ఓరియంటెడ్ ఉంటాయి, కొన్ని లవ్ రిలేషన్షిప్ ఉంటుంది, కొన్ని ఫ్యామిలీ ఓరియంటెడ్ ఉంటాయి అనమాట. మొత్తానికి అయితే బాగానే ఉంటుంది. అలాంటి ఒక కొరియన్ డ్రామాని అయితే వీళ్ళు రీమేక్ చేస్తున్నారంట. మరి ఇంతకీ అది లవ్ ఓరియంటెడా లేకపోతే ఫ్యామిలీనా ఫ్రెండ్షిప్ అన్న విషయం అయితే తెలియదు, కానీ మొత్తానికి కొరియన్ డ్రామా రీమేక్ అని మాత్రం అర్థమైంది. సో నేనైతే చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను, ఎందుకంటే కొరియన్ అంటే ఆల్రెడీ కొరియన్ డ్రామాస్ చూసే వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది అనమాట. అందులో హీరో కానీ అక్కడ ఉండే మెయిన్ యాక్టర్ కానీ యాక్టర్స్ కానీ ఎలా ఉంటారు అని చెప్పేసి దానికి తగ్గట్టే శోభా శెట్టి అయితే మనకు కనిపించడం జరిగింది. తన యొక్క అటైర్ కావచ్చు, జ్యువెలరీ, ఇయర్ రింగ్స్, అలాగే నెక్ పీస్ ఇవన్నీ కూడా కొరియన్ వాళ్ళని రిప్రజెంట్ చేస్తూనే ఉన్నాయంటే వాళ్ళు కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట ఆ స్టైల్. అందుకనే ఈ వెబ్ సిరీస్లో శోభా శెట్టి యొక్క అటైర్ అయితే మొత్తం ఫుల్ సింగిల్ పీస్ ఒక లాంగ్ గౌన్ లాగా అనమాట. అది కూడా velvet cloth, different different colours try చేస్తూ ఉంటుంది. అలాగే నెక్ పీస్, హెయిర్ స్టైల్ ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ కొరియన్ హీరోయిన్స్ ఎలా ఉంటారో అలాగే కనిపిస్తుంది. బట్ నిఖిల్ లుక్ మాత్రం పెద్దగా తెలియట్లేదు, మామూలుగానే ఒక షర్ట్ ప్యాంట్ వేసుకొని కనిపించాడు. బట్ ఇంతకి తన యాక్టింగ్ అంటే ఎలా ఉంటుందో అయితే మనం అయితే చూడాలన్నమాట. ఆబ్వియస్గా బాగానే చేస్తాడు నిఖిల్, మనందరికీ తెలిసిందే. అయితే దీని గురించి వచ్చిన అప్డేట్ అయితే ఇదనమాట. అయితే ఇంతకీ నిఖిల్ యాక్టింగ్ ఎలా ఉండబోతుందో అన్న విషయం అయితే చూడడానికి చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను నేను, ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పేసి. అయితే ఇప్పటి వరకు వచ్చిన అప్డేట్ అయితే ఇది ఒక కొరియన్ డ్రామాని అయితే రీమేక్ చేస్తున్నారు అన్నట్టు. బట్ ఇంతకీ ఎప్పుడు ఈ వెబ్ సిరీస్ టెలికాస్ట్ అవుతుంది ఇవన్నీ విషయాలు అయితే ఇంకా తెలియదు అనమాట. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం moms ముచ్చట్లు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. Thank you for watching.